అక్క అయితే ఏం చేస్తున్నా చూద్దాం. ఏం చేస్తున్నావు అక్క?
చాయ్ పెట్టిన,
మరి పాలు వేయవా?
పోసిన.
ఇగో పాల ప్యాకెట్ తెచ్చిన,
ఇది పాల ప్యాకెట్ నీకు?
పెరుగు ప్యాకెట్.
అయినా నేను పాల ప్యాకెట్ ఛాయ్ తాగను. నువ్వు ఎట్లా అనుకున్నావు అమ్ముతా?
నేను నీ మీద ఫ్రాంక్ చేద్దాం అనుకున్నా.
నేను ఆల్రెడీ ఛాయ్ పెట్టిన, బర్రె పాల ఛాయ్.
ఏది?
ఇంకా నాకెందుకు పెరుగు? ఈరోజు బేకరీలో తీసుకురాలే, కిరాణా షాప్లో తీసుకొచ్చి పెరుగు.
మీరందరూ అయితే చాయ్ తాగిరా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు?
నాకైతే పెరుగు అంటే మస్తు ఇష్టం.
నేనైతే పెరుగు తినకపోయేది పెళ్ళి కాక ముందుకైతే. పెళ్ళైన తర్వాత మా ఇంట్లో అయితే అలవాటు చేసుకున్న పెరుగు తినడం.
నాకైతే
అది పెద్దోడు పుట్టిన తర్వాతనే అలవాటు చేసుకున్నా.
నాకు.